Hi friends, welcome to Mydreamsworld. కోపంగా ఉండాల్సింది నేను, రివర్స్లో మీరు నా మీద కోప్పడుతున్నారా అంది స్నేహ ప్రశాంత్ని చూస్తూ. గో టు హెల్ అంటూ ముందుకు వెళ్ళిపోతున్న ప్రశాంత్ చెయ్యి పట్టుకుని ఆపింది. ఎందుకు అంత కోపం? మీరైతే నన్ను ఎలా అయినా ఆట పట్టించవచ్చు, నేను మాత్రం ఏమనకూడదా? మీ సెకండ్ సెటప్ విష్ణుగాడేనా అని అడిగింది స్నేహ. పోవే, నీకు నేను బాగా అలసైపోయాను. వాడిని కాపాడటానికి నేనెంత అల్లాడిపోయాను. ఇప్పుడు వాడికి నయం అవుతున్న టైంలో నీకు చూపిస్తే నువ్వు రివర్స్లో నా మీద కోపం చూపించడం, నేనేదో చేసినట్టు. కొంచెం కూడా అర్థం చేసుకోవడం లాంటివి ఏం లేవా తమరికి? మన పరిచయమైన దగ్గర నుండి ఈ రోజు వరకు నువ్వు నన్ను అపార్థం చేసుకుంటూనే ఉన్నావు మిర్చి అన్నాడు ప్రశాంత్ కోపంగా. మీకు విషయం తెలుసా, మీరు కోపంలో చాలా చాలా ముద్దుగా ఉంటారు అంది స్నేహ నవ్వుతూ. వాట్? అసలు నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నాడు నొసలు చిట్లించి. నాకు అనిపించింది చెప్పాను అంటూ ప్రశాంత్ని హక్ చేసుకుంది స్నేహ. ప్రశాంత్ షాక్ అయ్యి, ఓయ్ ఏంటిది అన్నాడు. I love you. ఎందుకో అన్నాడు ప్రశాంత్. నా అలవాటు మీకు వచ్చిందా, ఎందుకు అని అడుగుతున్నారు? రీజన్ ఉంటేనే I love you చెప్తారా అని అడిగింది ప్రశాంత్ కళ్ళలోకి చూస్తూ. స్నేహాన్ని వదిలి, ఇలాగే మాయ చేసి నాకున్న కోపానంతా తీసేస్తావు. ఈసారి నేను నీ మీద చాలా కోపంగా ఉన్నాను. నువ్వు ఇలాంటి ప్రయత్నాలు అన్నీ మానేయడం బెటర్ అన్నాడు ప్రశాంత్. ఎవరో అన్నారు నన్ను వదిలి క్షణం కూడా ఉండలేను అని, ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారు. అన్నీ వాళ్ళే చెప్తే ఎలా, మా ఫీలింగ్స్ మాకు ఉంటాయి కదా అంది స్నేహ పక్కకి తిరిగి. షటప్ అంటూ వెళ్తున్న ప్రశాంత్ని వెనక నుండి హగ్ చేసుకుంది స్నేహ. ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు ప్రశాంత్కి. అలా నుంచుని ఉండాడు. కరిగిపోయేలా ఉన్న తన మనసుని ఆపి, వదులు, నేను వెళ్ళాలి అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. అయినా స్నేహ వదలకపోవడంతో స్నేహ కన్నీళ్లు తను వేసుకున్న షర్ట్ తడిపేయడంతో మిర్చి అనుకుంటూ వెనక్కి తిరిగాడు. ఏడుస్తున్నావా? ఇప్పుడు ఏమైందని? నేను నిన్ను కాసేపు సరదాగా ఆట పట్టించాలనుకున్నాను అన్నాడు ప్రశాంత్. ప్రశాంత్ చంప మీద కొట్టి హగ్ చేసుకుంది. మీ ఆడవాళ్ళకి బాగా అలవాటు కదా, కారణం లేకుండా ఏడ్చి మళ్ళీ మాతోనే సారీ చెప్పించుకోవడం అంటూ తన చుట్టూ చేతులు వేసి సారీ మిర్చి అన్నాడు ప్రశాంత్. మీ మగవాళ్ళకు కూడా బాగా అలవాటు కదా, గిల్లి సారీ చెప్పడం అంది స్నేహ. ఏడుస్తున్నావని కూడా నీ మీద జాలి చూపించకూడదే అన్నాడు ప్రశాంత్ స్నేహ తల మీద ఒక్కటిచ్చి. మీరింకా నా I love you accept చేయలేదు అంది బొంగుమూతి పెట్టుకుని. యాక్సెప్ట్ చేయాలి అంటే మరి నాకు ఏదో ఒకటి కావాలి అన్నాడు ప్రశాంత్. నేనేం ఇవ్వను అంది స్నేహ సిగ్గుతో తలదించి. నేను కావాలంటే తీసుకుంటాను, నిన్నేం రిక్వెస్ట్ చేయను, అయినా నువ్వు అనుకుంటున్నది అడగనులే అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. మరి ఇంకేం అడుగుతారు?
అని ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి స్నేహ దగ్గరికి వచ్చి తన బొటని వేలితో స్నేహ పెదవుల మీద రాస్తూ, పొద్దున్నుండి ముడుచుకుని ఉన్న నీ పెదాలని కొంచెం విచ్చుకునేలా చెయ్యి మిర్చి అంటే అంది అర్థం కానట్టు. నవ్వు తల్లి, పొద్దున్నుండి నేనేదో నిజంగానే సెకండ్ హోమ్ పెట్టాను అనుకుని మూతి బిగించుకుని ఉన్నావు. కొంచెం ఇప్పటికైనా నవ్వి నా మనసుని తేలికపరచు అన్నాడు ప్రశాంత్. మీరింత చిన్నవి కూడా అబ్జర్వ్ చేస్తారా అంటూ నవ్వేసింది స్నేహ. స్నేహాన్ని హత్తుకుని, చెప్పాను కదా నేనెంత బాధలో ఉన్నా నీ చిరునవ్వే నాకు ప్రశాంతతనిస్తుంది అన్నాడు ప్రశాంత్. Thank you అంది స్నేహ. నాకు తెలుసు ఇప్పుడు నీ మైండ్లో చాలా ప్రశ్నలు ఉండి ఉంటాయి. ఇన్ని రోజులు నేను నీ దగ్గర మూడు విషయాలు దాచాను మిర్చి. అందులో ఒకటి నేను మొన్న చెప్పేశాను, నేను ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలి అనుకుంది నిన్నే అని. రెండోది నీకు తెలుసు, అత్తయ్య మావయ్యని చంపింది ఆ పరంధామయ్య అన్న విషయం నాకు తెలిసినా నీకు చెప్పలేదు. ఇక మూడోది ఈరోజు తెలుసుకున్నావు, విష్ణు ప్రాణాలతో ఉండటం. నీ నుండి నేను దాచింది ఇంకేం లేదు. నిన్ను మోసం చేయాలి అని ఏ రోజు అనుకోలేదు. చెప్పడానికి ధైర్యం చాలేదు అంతే. మేబీ అది నిన్ను నేను ఎక్కడ దూరం చేసుకుంటానో అనే భయం వల్ల అయి ఉండొచ్చు అన్నాడు ప్రశాంత్. మీరు నాకేం చెప్పనవసరం లేదు, నేను అర్థం చేసుకోగలను హిట్లర్ అంది స్నేహ. కానీ జరిగిందేంటో నేను నీకు చెప్పాలి మిర్చి, అది నా బాధ్యత అంటూ అసలు తను విష్ణుని ఎలా కాపాడాడో చెప్తున్నాడు ప్రశాంత్. యాక్సిడెంట్ అయిన రోజు విష్ణు అసలు స్పృహలోకి రాలేదు. చాలా ట్రై చేశాను, పల్స్ కూడా చాలా లోగా ఉంది. తలకి చాలా పెద్ద దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంది. వాడికి రక్తం పోకుండా చరణ్ తన దగ్గర ఉన్న కర్చీఫ్తో గట్టిగా కట్టుకట్టాడు. అత్తయ్య మావయ్యని అంబులెన్స్లో తీసుకెళ్లాక నేను చరణ్ విష్ణుని కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాం. అప్పుడు నువ్వు స్పృహలో లేవు. అత్తయ్య మావయ్య చనిపోయారని డాక్టర్స్ చెప్పారు. విష్ణు గురించే ఏ విషయం చెప్పలేదు. ఎక్కడో తను బ్రతుకుతాడు అన్న హోప్ వచ్చింది నాకు. వెంటనే అదే హాస్పిటల్లో పనిచేస్తున్న పూజాని హెల్ప్ అడిగాను. తను విష్ణుని చెక్ చేసి తలకి బలంగా గాయం అవ్వడం వలన కోమాలోకి వెళ్ళిపోయాడు. ఒకవేళ ట్రీట్మెంట్ ఇచ్చి కోమాల నుండి బయటకు వచ్చినా బ్రతుకుతాడో లేదో గ్యారంటీగా చెప్పలేం అంది పూజ. విష్ణు బ్రెయిన్ చాలా డ్యామేజ్ అయింది ప్రశాంత్. బ్లడ్ చాలా పోయింది. బాడీలో నరాలన్నీ చచ్చుబడిపోయాయి. ఇప్పుడు అతనికి చికిత్స చేసిన నార్మల్ అవ్వడం కష్టం. మెదడు పనితీరు దెబ్బతింటుంది. ఒక్కోసారి పనిచేయడం కూడా ఆగిపోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో తను బ్రతికే ఛాన్స్ టెన్ పర్సెంట్ మాత్రమే ప్రశాంత్ అంది పూజ. నో పూజ, అలా అనకు. వాడు బ్రతకాలి అని బలంగా కోరుకుంటున్నాడు. ఎంతమంది స్పెషలిస్ట్ డాక్టర్స్ని పిలుస్తావో నీ ఇష్టం, వాడు మాత్రం బ్రతకాలి. టెన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది అన్నావు కదా, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసే వాళ్ళని పిలువు అన్నాడు పూజ చేతులు పట్టుకుని. ప్రశాంత్ అంతలా అడిగేసరికి పూజ కూడా తనకు తెలిసిన డాక్టర్స్ అందరికీ రిపోర్ట్స్ చూపించి ట్రీట్మెంట్ కోసం హెల్ప్ చేసింది. సుమారు ఒక ఇరవై మందిని కలిసిన తర్వాత విష్ణు రిపోర్ట్స్ చూసి ఒక డాక్టర్ ట్రీట్మెంట్ చేయడానికి ఒప్పుకున్నారు. కానీ ఈ ట్రీట్మెంట్లో భాగంగా విష్ణుకి ఏమైనా అయితే అతని రెస్పాన్సిబిలిటీ కాదు అని ప్రశాంత్తో సైన్ చేయించుకున్నారు.
ఆ తర్వాత విష్ణుకి ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు. ఒక పక్క వాడిని, ఇంకో పక్క నిన్ను, మరో పక్క చనిపోయిన అత్తయ్య మావయ్యలను. నిజంగా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఇదే నా లైఫ్లో చాలా టఫ్ సిచ్యువేషన్. నువ్వు లేస్తే నీ మానసిక స్థితి ఎలా ఉంటుందో, నీ జీవితంలో నీకు అత్యంత ముఖ్యమైన వ్యక్తులు ఈ లోకంలో లేరు అని తెలిస్తే ఏమైపోతావో, ఏం చెప్పి నిన్ను ఓదార్చాలో. ఆ రోజు నేను పడిన నరకం మాటల్లో చెప్పలేను మిర్చి. విష్ణు బ్రతికే ఉన్నాడన్న విషయం బయటకు తెలియకుండా ట్రీట్మెంట్ చేయించాను. డాక్టర్ సర్జరీ అయితే చేశారు, కానీ స్పృహలోకి వస్తేనే ఏ విషయం చెప్పగలం అన్నారు. విష్ణు స్పృహలోకి రాలేదు. విష్ణు బ్రెయిన్ స్కాన్ చేస్తే తెలిసింది వాడి మెదడులో రక్తం గడ్డ కట్టిందని, అది కరిగే వరకు వాడు స్పృహలోకి రాలేడు అని. అప్పటి నుండి వాడు కోమాలోనే ఉన్నాడు. ఈ రెండు సంవత్సరాలలో చాలాసార్లు వాడు చావు అంచుల వరకు వెళ్ళొచ్చాడు. ఎన్నోసార్లు ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది. వాడిని ఎక్కడ కోల్పోతానో అని భయం వేసింది. ఇప్పుడు డాక్టర్స్ వాడికి ఏ ప్రమాదం లేదు అని చెప్పారు మిర్చి. అందుకే నిన్ను వాడి దగ్గరికి తీసుకొచ్చాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వాడి బాడీ పార్ట్స్ అన్నీ పనిచేస్తున్నాయి. ఎప్పుడైనా స్పృహలోకి రావచ్చు. అందుకే ఝాన్సీని వాడి దగ్గర ఉంచాను అన్నాడు ప్రశాంత్. అంతా విన్న స్నేహ, మీకు అసలు thanks ఎలా చెప్పాలో తెలియట్లేదు ప్రశాంత్ గారు, విష్ణు విషయంలో మీరు చేసిన దానికి అంటూ రెండు చేతులు జోడించింది. మీరు చాలా మంచివారు, నిజంగా మీరు నాకు దొరకడం నా అదృష్టం అంది స్నేహ కన్నీళ్లతో. ఏ మిర్చి, ఏంటిది అంటూ స్నేహ రెండు చేతులు పట్టుకుని, ఇది నా బాధ్యత, నేను thanks కోసమో లేదా ఇంకేదో ఆశించో ఈ పని చేయలేదు మిర్చి. వాడు నీకు తమ్ముడైతే నాకు చిన్నప్పటి నుండి బామ్మర్ది అన్నాడు ప్రశాంత్. పూజ విషయంలో నేను మిమ్మల్ని అపార్థం చేసుకోలేదు ప్రశాంత్ గారు. ఆ పరంధామయ్య మీ ఫోటోలు మీడియాకి ఇస్తాను అనడంతో నమ్మినట్టు నటించాను. నా వల్ల మీకు ఎప్పుడు బాధే కలిగింది, అందుకు నన్ను క్షమించండి. నీ నా ఏంటి మిర్చి, నువ్వేం చేసినా నా గురించే, నా క్షేమం గురించే కదా చేసావు. కాకపోతే వాడెవడి గురించో నాకు దూరంగా వెళ్ళావు అన్న కోపం ఉండేది. ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చేసావు, I'm happy అన్నాడు స్నేహాన్ని హక్ చేసుకుని. ఇంక నేనెవరికి భయపడను, మీరే నా ధైర్యం అంటూ స్నేహ ప్రశాంత్ బుగ్గ మీద ముద్దు పెట్టి విష్ణు దగ్గరికి వెళ్దాం రండి అంటూ ప్రశాంత్ చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంది. లోపలికి వచ్చిన ఇద్దరిని చూసి, అయిపోయాయా మీ అలకులు బుజ్జిగింపులు అన్నాడు చరణ్. అవ్వకపోతే ఎలా అన్నాడు ప్రశాంత్ స్నేహ చుట్టూ చెయ్యి వేసి. సరిపోయారు ఇద్దరికి ఇద్దరు. కానీ చెల్లెమ్మ, వాడు నిన్ను ఇందాక ఎంత ఏడిపించాడు, అప్పుడే మర్చిపోయావా, క్షమించేశావా అన్నాడు చరణ్. రే చెరిగా, ఎందుకురా మానిపోయిన గాయాన్ని రేపుతావు అన్నాడు ప్రశాంత్. అబచ్చా, మరి నువ్వు మా చెల్లికి పిచ్చి కుక్క కరిచింది, అందుకే పిచ్చి పిచ్చిగా వాగుతోంది అన్నావు కదరా. వీడు దీనికి అన్నీ గుర్తు చేసి మా ఇద్దరి మధ్య గట్టిగా పుల్ల పెట్టాలి అని ఫిక్స్ అయినట్టున్నాడు అనుకున్నాడు చరణ్ని గుర్రుగా చూస్తూ. నేను అవేం మర్చిపోలేదు, తీసుకోవాల్సిన టైంలో రివెంజ్ తీర్చుకుంటా అని ప్రశాంత్ని చూసి చెప్తుంది స్నేహ. అది గుడ్రా, నా చెల్లివి అనిపించుకున్నావు అన్నాడు చరణ్ నవ్వుతూ.
ప్రశాంత్ వెళ్ళి చరణ్ని గట్టిగా పట్టుకుని, ఏంట్రా నువ్వు అది చేసేది? ఇక్కడ ఉంది ప్రశాంత్, మీ ఇద్దరి ఆటలు నా దగ్గర సాగవు అన్నాడు. ఆ ఆ బావా వదులు బావా, నీ పట్టు తట్టుకోవడం మా వల్ల కాదు అన్నాడు చరణ్. ఒరే ఏం మాటలు రావి అంటూ చరణ్ని వదిలిపెట్టాడు ప్రశాంత్. నలుగురు వెళ్ళి విష్ణు దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారు. వారి మాటలు నవ్వులు అన్నీ వింటున్నాడు విష్ణు. అలా కాసేపు తనకి కబుర్లు చెప్పి భోజనం చేసి ఈ రోజుకి అక్కడే ఉండిపోదాం అనుకున్నారు స్నేహ ప్రశాంత్. ఒంటరిగా కూర్చుని ఆలోచనలో ఉన్న స్నేహ దగ్గరికి వచ్చాడు ప్రశాంత్. ఏం ఆలోచిస్తున్నావు అంతలా అని అడిగాడు. ఇప్పటికీ నాకు విష్ణు బ్రతికే ఉన్నాడు అన్న నిజం కలలానే ఉంది హిట్లర్. వాడు లేచి అక్క అని ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూస్తున్నా. ఆ అమ్మా నాన్న నాకు తోడుగా మీతో పాటు వాడిని ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు మన లైఫ్లో ఆ యాక్సిడెంట్ జరగకుండా ఉండి ఉంటే ఈ పాటికి ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళమో కదా. అప్పుడప్పుడు లైఫ్లో ఊహించినవి జరుగుతూ ఉంటాయి మిర్చి. నా లైఫ్లోకి నువ్వు రావడం కూడా అలాంటిదే. అసలు నేను పెళ్ళి అనే చాప్టర్ నా లైఫ్లో లేదని ఫిక్స్ అయ్యాను. నాన్నమ్మ ఎన్నిసార్లు ఫోర్స్ చేసినా నేను ఒప్పుకోలేదు. నువ్వు నా మనసులోకి ఎప్పుడు వచ్చావో నాకే చోటు లేకుండా మొత్తం నిండిపోయావు మిర్చి అన్నాడు స్నేహ చెయ్యి తీసుకుని తన హార్ట్ దగ్గర పెట్టుకుంటూ. కానీ ఎందుకు హిట్లర్, నేను ఏం చేశాను మీకోసం? ఎందుకు మీకు నేనంటే ఇంత ఇష్టం? మన పరిచయమైన కొత్తల్లో మీరు నా మీద చాలా కోపంగా ఉండేవారు. అసలు ఎవరైనా ఊహించగలరా మీరు నన్ను ఇంతలా ప్రేమిస్తారని? నేనే అనుకోలేదు అంది స్నేహ. ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరి మీద ప్రేమ పుడుతుందో ఎవరు చెప్పగలరు మిర్చి? మనిద్దరికీ ఆ దేవుడు ముడి వేశాడు, కలిశాం. ఏదైనా ఇవ్వడం ప్రేమ అవుతుంది కానీ ఆశించడం ప్రేమ ఎలా అవుతుంది? ఒకవేళ ఆశించినా తిరిగి ప్రేమనే కోరుకుంటుంది కానీ ఇంకేది కాదు అన్నాడు ప్రశాంత్. ప్రశాంత్ ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెట్టింది స్నేహ. నవ్వి తను కూడా స్నేహ నుదుటిన ముద్దు పెట్టాడు. నాన్నమ్మకి ఫోన్ చేశావా అని అడిగాడు ప్రశాంత్. చేశాను. త్వరలో మనవడిని ఎత్తుకోవడానికి రెడీగా ఉండమని చెప్పాను అంది స్నేహ సిగ్గుపడుతూ. తన మాటలకి నవ్వుతున్న ప్రశాంత్కి ఫోన్ రావడంతో ఒక్క నిమిషం మిర్చి అని చెప్పి పక్కకి వెళ్ళాడు. అవతల వ్యక్తి ఏం చెప్పాడో కానీ వాట్ అని గట్టిగా అరిచాడు ప్రశాంత్. అతని అరుపుకి ఉలిక్కిపడి వెంటనే లేచి ప్రశాంత్ దగ్గరికి వచ్చింది స్నేహ. ఏమైంది హిట్లర్ అని అడిగింది ప్రశాంత్ని పట్టుకుని. నేను వెళ్ళాలి స్నేహ, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి వచ్చేస్తాను అంటూ వెళ్తున్న ప్రశాంత్ని ఆపి అసలు ఏమైందో చెప్పి వెళ్ళండి అంది. ఇప్పుడేం చెప్పలేను, వచ్చాక చెప్తాను, నేను వెంటనే వెళ్ళాలి అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రశాంత్. వెళ్తున్న ప్రశాంత్ని చూస్తూ నిల్చుని ఉండిపోయింది స్నేహ. ఎందుకు ఈయన ఇంత టెన్షన్ పడుతున్నారు అనుకుంటూ చరణ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఆయనకేదో ఫోన్ వచ్చింది, చాలా కంగారుగా వెళ్ళారు, నాకు భయంగా ఉంది అంది చరణ్ని పట్టుకుని. కంగారుగా వెళ్ళాడా, ఏమై ఉంటుంది అని ఒక క్షణం ఆలోచించి, నేను ఇప్పుడే వాడి వెనకే వెళ్తాను, నువ్వు కంగారు పడకు స్నేహ అన్నాడు చరణ్. నేను కూడా వస్తాను అన్నయ్యా.
తనని వారించి, విష్ణు దగ్గరే ఉండు స్నేహ, నేను వెళ్తున్నాను కదా, ఏ విషయం నీకు ఫోన్ చేసి చెప్తాను. అసలు వాడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు కదా, నేను చూస్తే ఇద్దరిని ఏదో ఒకటి అంటాడు, వాడి గురించి నీకు కూడా తెలుసు కదరా అన్నాడు చరణ్. సరే అన్నయ్య, కానీ నువ్వు ఫోన్ చేసే వరకు నా మనసు కుదుటపడదు అంది స్నేహ. చేస్తాను అంటూ వెంటనే కారెక్కి ప్రశాంత్ వెళ్ళిన వైపే కారు స్పీడ్గా పోనిస్తూ ప్రశాంత్ కార్ని వెతికి పట్టే పనిలో పడ్డాడు చరణ్. అటు కారులో వెళ్తున్న ప్రశాంత్, అనవసరంగా నీ లైఫ్ని రిస్క్లో పెట్టాను, నేను కొంచెం అప్రమత్తంగా ఉండాల్సింది, ఇప్పుడు నీకు ఇలా జరిగేది కాదు అనుకుంటూ తను రావాల్సిన ప్లేస్ రావడంతో వెంటనే కారు దిగి లోపలికి వెళ్ళాడు. వెనకే ఫాలో చేస్తూ వచ్చిన చరణ్ వీడేంటి హాస్పిటల్కి వచ్చాడు అనుకుంటూ వెనకే వెళ్ళాడు. అక్కడి రిసెప్షన్లో ఎవరివో డీటెయిల్స్ కనుక్కుంటున్న ప్రశాంత్ భుజం మీద చెయ్యేశాడు చరణ్. చరణ్ని చూసి షాక్ అయ్యి, నువ్వేంట్రా ఇక్కడ అన్నాడు నొసలు చిట్లించి. అది నేను అడగాలి, నువ్వేంటిక్కడ? అలా ఏం చెప్పకుండా వచ్చేస్తే మేము టెన్షన్ పడతాం కదా అన్నాడు చరణ్. రావాల్సి వచ్చింది అని ప్రశాంత్ చెప్పేలోపు room number three nought five అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో thanks చెప్పి ముందుకు కదిలాడు. ఒరేయ్, నేనేమైనా హరికథ చెప్తున్నానా? నేనొకరిని ఇక్కడ ఉన్నానన్న విషయమే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు, ఇంత సడన్గా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ ఎందుకు వచ్చావు అని అడిగాడు చరణ్. పరిగెత్తుకుంటూ కాదు, కారులో వచ్చాను అని సీరియస్గా చెప్పి త్రీ not five room కోసం చూస్తున్నాడు ప్రశాంత్. అమ్మని ఆటో పంచో, ఇంతకీ త్రీ not ఫైవ్లో ఎవరున్నారు? ఎవరి కోసం ఇంత ఆదుర్దాగా వచ్చావు? కొంచెం చెప్పరా బాబు అన్నాడు చరణ్ ప్రశాంత్ గడ్డం పట్టుకుని. మనమేదో హోటల్కి వచ్చినట్టు అలా వాగుతున్నావేంట్రా? వచ్చింది హాస్పిటల్కి, కొంచెం కూడా కామన్ సెన్స్ లేదంట్రా అన్నాడు చరణ్ని చిరాగ్గా చూస్తూ. పోలీస్గా నేను చాలా కేసెస్ చూస్తూ ఉంటా కదా, నాకంత అనిపించదులే బావా, నువ్వు చెప్పు అన్నాడు చరణ్. నీకింత ఆత్రం ఏంట్రా, వెళ్ళే వరకు ఆగలేవా? నీ చెల్లి నువ్వు ఒకటే టైపు కదా అన్నాడు ప్రశాంత్ విసుగ్గా. నా ఆత్రం ఎందుకు అంటే ముందు మా చెల్లికి ఫోన్ చేసి విషయం చెప్పడానికి, పాపం స్నేహ చాలా కంగారు పడుతుంది అన్నాడు చరణ్ బాధగా. అంత ఆగలేకపోతే నువ్వు అది కలిసి గంగలో దూకండి అంటూ ఇందాకటి నుండి వెతుకుతున్న రూమ్ నెంబర్ కనిపించడంతో వెంటనే డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి అక్కడ బెడ్ మీద ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యాడు ప్రశాంత్. బావా బావా అంటూ వెనకే వచ్చిన చరణ్ కూడా అక్కడి దృశ్యం చూసి నోరు తెరిచాడు. కప్పలా నోరు తెరిచి చూస్తున్న చరణ్ని చూసి నోరు ముయ్యరా, లేదంటే ఈ హాస్పిటల్ మొత్తం నీ నోట్లోనే దూరిపోయేలా ఉంది అన్నాడు ప్రశాంత్. అప్పుడు నోరు మూసి, ఎవరు బావా ఇతను? ఒంటి నిండా కట్లు కట్టి ఉన్నాయి, అయినా ఏ బాధ లేకుండా అలా యాపిల్ని అలా కరువు వచ్చినోడిలా తింటున్నాడు ఏంటి అన్నాడు చరణ్ అయోమయంగా. చరణ్ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి చాచి పెట్టి చంప మీద కొట్టాడు ప్రశాంత్. రే బావా, అదేంట్రా అలా కొట్టేశావు?
అసలే యాక్సిడెంట్ అయి ఉంటే పాపం రా అన్నాడు చరణ్ జాలి చూపిస్తూ. నువ్వాగరా, నువ్వు నీ ఓవర్ యాక్షన్ అంటూ ఆ వ్యక్తి కట్లన్నీ ఇష్టం వచ్చినట్లు పీకి పడేశాడు. అప్పుడు చూశాడు చరణ్ బిక్క ముఖం వేసుకుని. అంత గందరగోళంలోనూ చేతిలో యాపిల్ వదలకుండా సీరియస్గా చూస్తున్న ప్రశాంత్ని, కళ్ళు తేలేసి చూస్తున్న అభయ్ని. రే బావా, ఇతను అభయ్ కదా? ఇతనికి యాక్సిడెంట్ అయిందని ఇలా కంగారుగా వచ్చావా? అయ్యిందనే వచ్చాను, కానీ ఇలా చూసాక కూడా యాక్సిడెంట్ అంటావా? వీడు వీడి చెత్త డ్రామాలు అంటూ పీకేసిన కట్లు అన్నీ అభయ్ మొహాన వేశాడు ప్రశాంత్. అది కాదు ప్రశాంత్, ఒకసారి నేను చెప్పేది విను అన్నాడు అభయ్. ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? ఫోన్లో నువ్వు చేసిన ఎదవ పెర్ఫార్మెన్స్కి ఏమైందో అని కంగారుగా వచ్చాను అన్నాడు అభయ్ని గుర్రుగా చూస్తూ. అది కాదు ప్రశాంత్, ఒకసారి నేను చెప్పేది విను అంటున్నా వినిపించుకోకుండా. నిన్ను గట్టిగా ఏమైనా అందామన్నా నీ మీద నాకు ఏ రైట్స్ లేదు, లేదంటే నాకొచ్చిన కోపానికి అని పటపట పళ్ళు నూరేస్తున్నాడు ప్రశాంత్. ఇప్పుడు మా నాన్నకి అదే ఆ పరంధామయ్యకి నా విషయంలో భయం మొదలవ్వాలి అంటే ఏదో ఒకటి జరగాలి కదా. మీరెలాగో నా మీద అటాక్ చేయరు, అందుకే ఇలా నాటకమాడి ఆయనలో భయం పుట్టించాలి అనుకున్నాను. అందుకే ఫస్ట్ నా మీద ట్రయల్ వేశావు కదా నాన్న అన్నాడు ప్రశాంత్ అభయ్ మాట పూర్తి కానివ్వకుండా. చరణ్ ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్నాడు. అది కాదు ప్రశాంత్, కొంచెం కూల్గా ఆలోచించు. నేను చేసింది కరెక్ట్ అని నువ్వే అంటావు. నువ్వు చేసింది కరెక్ట్ కాదని ఎవడన్నాడు? నీ ఆలోచన కరెక్టేరా, కానీ దానికో పద్ధతి ఉంటుంది, ప్లానింగ్ ఉంటుంది. నీ మొహానికి అవేమీ లేవు. నీకు నువ్వే ప్లాన్ చేసేసావు పెద్ద పోటుగాడిలా. నువ్వు టెన్షన్ పెట్టాల్సింది మీ నాన్నని, నన్ను కాదు. ఉఫూ, నీతో స్నేహం ఎలా వెగుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు బ్రదర్ అన్నాడు అభయ్. ఆ మాటకి చరణ్ చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వాడు. అది చూసి ఇంకా మండిపోయింది ప్రశాంత్కి. షటప్ అంటూ గట్టిగా అరిచాడు. అభయ్ తన రెండు చేతులు జోడించి, నీకు నమస్కారం, తప్పైపోయింది. ఏదో అజ్ఞానంతో ఏదో చెయ్యాలి అనుకుని ఏదో చేశాను. ఇప్పుడు నేనేం చేయాలో చెప్పండి అన్నాడు అభయ్. ఈ డ్రామాలకి ఏం తక్కువ లేదు. ఎవరికైనా చెప్పావా ఈ యాక్సిడెంట్ గురించి అని అడిగాడు ప్రశాంత్. లేదు, ఫస్ట్ నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నీకే చెప్పాను అన్నాడు అభయ్. అఘోరించావులే అని ఏం చేయాలో చెప్పి, ఇప్పటికైనా అర్థమైందా ఏం చేయాలో అన్నాడు ప్రశాంత్. ఇప్పుడు చూడు నా పెర్ఫార్మెన్స్ అన్నాడు అభయ్ నవ్వుతూ. నువ్వు ఏం చేసినా మేము వెళ్ళాకే చెయ్యి. అవును, ఈ హాస్పిటల్ వాళ్ళకి ఏం చెప్పి మేనేజ్ చేశావు అన్నాడు ప్రశాంత్. ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడులే, వాడే మేనేజ్ చేశాడు అన్నాడు అభయ్. ఇదొక్కటే మంచి పని చేశావు, ఇక మేము వెళ్తాము అంటూ చరణ్ చెయ్యి పట్టుకుని తీసుకెళ్తున్నాడు ప్రశాంత్. బావా, అక్కడ మా చెల్లి బాగా కంగారు పడుతూ ఉంటుంది, ఒక్క ఫోన్ చేసుకుని వస్తా అన్నాడు చరణ్ ప్రశాంత్ చెయ్యి పట్టుకుని.
ఏం అవసరం లేదు, మనం వెళ్ళేది ఇంటికే, వెళ్ళాక చెప్పొచ్చు, నువ్వు పద అంటూ తీసుకెళ్లాడు ప్రశాంత్. ఇద్దరు వేసుకొచ్చిన చెరో కారులో మళ్ళీ గెస్ట్ హౌస్కి చేరుకున్నారు. రే బావా, లోపలికి వెళ్ళాక మినీ యుద్ధం జరుగుతుంది మా చెల్లితో, రెడీగా ఉండు అన్నాడు చరణ్ నవ్వుతూ. నీ చెల్లిని ఎలా కూల్ చేయాలో నాకు తెలుసు, కానీ నువ్వు మరీ అంత బాధపడకు my dear పెద్ద బామర్ది అన్నాడు ప్రశాంత్ చరణ్ ముక్కు లాగి. సరే చూద్దాం అంటూ లోపలికి వెళ్తున్నారు. కారు ఆగిన శబ్దం విని అప్పటికే గుమ్మం వరకు పరిగెత్తుకొచ్చింది స్నేహ. ప్రశాంత్కి ఎదురెళ్తూ, ఏమైంది, ఎందుకంత కంగారుగా వెళ్ళారు అని అడిగింది. ఏం కాలేదు మిర్చి, తెలిసిన వాళ్ళెవరో హాస్పిటల్లో అడ్మిట్ అయితే చూడటానికి వెళ్ళాను అన్నాడు ప్రశాంత్ నార్మల్గా. ఎవరు? నవ్వు ఆపుకుంటున్న చరణ్ని చూసి గొంతు సవరించుకుని, వాళ్ళెవరో నీకు తెలియదు మిర్చి అన్నాడు ప్రశాంత్. తెలియదా? మరి నన్ను కూడా తీసుకెళ్లి పరిచయం చేయాల్సింది కదా అంది స్నేహ. నువ్వు కూడా వచ్చుంటే ఆ అబ్బాయి చేసిన పనికి అక్కడే నిలువున పాతేసేదానివి అనుకున్నాడు మనసులో. బావా, చెల్లి ఏదో అడుగుతోంది చెప్పు అన్నాడు చరణ్ సైలెంట్గా ఉన్న ప్రశాంత్ని చూసి. నోరు ముయ్యరా అని ఉరిమేలా చూసి స్నేహ చూసేసరికి నవ్వాడు ప్రశాంత్. మీరు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని అడిగింది స్నేహ అనుమానంగా. నీ దగ్గర ఎందుకు దాస్తాను, దాచినవి కూడా చెప్పేశా కదా, ఇంకేం లేదు అన్నాడు ప్రశాంత్. ఏమీ లేకపోతే సరే, ఏమైనా ఉంటే మాత్రం చెప్పండి, మీ విషయంలో నేను ఎలాంటి రిస్క్ తీసుకోలేను అంది స్నేహ. అరే మిర్చి, నాకేమవుతుంది, నువ్వు అనవసరంగా భయపడకు అన్నాడు స్నేహ భుజం మీద చెయ్యేసి. నేను లోపలికి వెళ్తాను, మీరు కానియండి అంటూ లోపలికి వెళ్ళిపోయాడు చరణ్. చరణ్ వెళ్ళాక బాగా భయపడినట్టున్నావు అన్నాడు స్నేహ మొహంలోకి చూస్తూ. మీరు అలా సడన్గా వెళ్ళిపోయేసరికి కొంచెం భయం వేసింది అంది తలదించుకుని. నాకు డేరింగ్గా ఉండే ముందు స్నేహ కావాలి, ఈ స్నేహ వద్దు అన్నాడు చిన్నగా. నేనిప్పుడు కూడా అలాగే ఉన్నాను, మీరు చూసే చూపులోనే తేడా ఉందేమో చూసుకోండి అంది స్నేహ నవ్వుతూ. ఆలోచించినట్టుగా ఫేస్ పెట్టి, కాదు నువ్వు మారిపోయావు మిర్చి, అప్పటి స్నేహలో ఏ పని చేయడానికైనా ముందు ఆలోచన ఉండేది. ఇప్పుడు స్నేహ చిన్న విషయానికి కూడా ఆందోళన పడుతోంది. ఎందుకు? మీరన్నది నిజమేనేమో, ఒకసారి దెబ్బ తిన్నాక మళ్ళీ అలా జరగకూడదు అనే భయం అవ్వచ్చు, ఉన్న మీకు కూడా ఏమైనా అవుతుందేమో అన్న ఇన్సెక్యూరిటీ అవ్వచ్చు. కానీ నాలో ఉన్న ధైర్యం తెగువ అలాగే ఉన్నాయి. కాకపోతే మీ విషయంలో అవేం ఉండవు, ప్రేమిస్తున్నాను కదా అందుకేనేమో అంది స్నేహ చిన్నగా. ప్రేమిస్తేనే ఇంకా ధైర్యం తెగువ వస్తాయి అని విన్నానే అన్నాడు ప్రశాంత్. ఎవరు మీకు చెప్పింది? ప్రేమతో పాటే భయం కూడా ఉంటుంది. మీరు కూడా ముందు భయపడలే నాతో మీ ప్రేమ విషయం చెప్పడానికి? మీకు ఈ మధ్య మతి మరుపు ఎక్కువైనట్టుంది అంది ప్రశాంత్ బుగ్గలు లాగుతూ.
ప్రశాంత్ ఏదో అనబోతుండగా రే బావా అన్న పిలుపుకి మీ అన్న కరెక్ట్ టైంలో పిలుస్తాడు, పద వాడి బాధ ఏంటో చూద్దాం అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని తీసుకెళ్లాడు. ఇక్కడ అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యిందని ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేయడంతో గుండెలు బాదుకుంటూ హాస్పిటల్కి వచ్చాడు పరం. స్పృహలో లేనట్టు యాక్ట్ చేస్తున్న అబ్బాయిని చూసి, నాన్నా ఏమైంది నాన్నా? అయ్యో ఆడుతూ పాడుతూ తిరిగేవాడు ఎవడిలా యాక్సిడెంట్ చేసింది అని ఏడుస్తూ అడుగుతున్నాడు తన అనుచరులని. వామ్మో, ఈయన నా ఉత్తుత్తి యాక్సిడెంట్ని ఆయనకి అనుకూలంగా సానుభూతి ఖాతాలో వేసుకునేలా ఉన్నాడుగా, ఎంతైనా రాజకీయ నాయకుడు కదా, బుద్ధి చూపించాడు అనుకున్నాడు ఆ అబ్బాయి మనసులో. ఆ నకిలీ ఏడుపుని భరించలేక కళ్ళు తెరిచాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయిని పట్టుకుని ఊపేస్తూ ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అడుగుతున్నాడు పరం. దేవుడా, నేను చావకపోయినా ఇలా ఊపి చంపేసేలా ఉన్నాడు బాబోయ్ అనుకుంటూ పక్కనే ఉన్న తన ఫ్రెండ్ రవికి ఆపరా బాబు, పోయేలా ఉన్నాను అంటూ సైగ చేశాడు. ఆ అబ్బాయి సైగలని అర్థం చేసుకుని అంకుల్ అంటూ పరందమయ్య చేతుల్ని పట్టుకుని మీరు అలా ఊపేయకండి, వాడికి అసలే ఒంటి నిండా దెబ్బలు కదా అన్నాడు రవి. ఆ అలాగే అంటూ యాక్సిడెంట్ ఎలా జరిగింది నాన్న అని అడిగాడు అభయ్ని చూస్తూ. నేను కారులో వెళ్తుంటే ఎవరో రోడ్డుకి అటువైపు బైక్ స్కిడ్ అయ్యి కింద పడిపోయారు. ఆ టైంలో రోడ్డు మీద ఎవరూ లేరు. పడిపోయిన అతను లేవకపోయేసరికి నేనే వెళ్దాం అనుకుని కారు దిగాను. వెనక నుండి ఎవరో నన్ను బలంగా కొట్టారు నాన్న. దెబ్బకి నేను కింద పడిపోయాను. ఆ తర్వాత ఎవరో నన్ను చాలా దెబ్బలు కొడుతున్నారు, కానీ నాకు స్పృహ రాలేదు. ఆ దారిలో వెళ్తున్న వాళ్ళు ఎవరో చూసి హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారట అని చెప్పాడు అభయ్. అభయ్ చెప్పింది వింటూ, ఒకసారి నేను ప్రశాంత్కి కూడా ఇలాగే యాక్సిడెంట్ చేయించాను, ఇప్పుడు వాడు ఇలా చేసి రివెంజ్ తెచ్చుకుంటున్నాడా అని ఆలోచనలో పడిపోయాడు పరం. అప్పుడు గుర్తొచ్చింది, నేను కూడా ఈ విషయంలో మిమ్మల్ని ఫాలో అవుతాను అని ప్రశాంత్ చెప్పడం. ఆ జింక పిల్లని బెదిరించడానికి ఎలాగైతే వీడిని పావుగా వాడుకున్నాను, నా కొడుకుని అడ్డం పెట్టుకుని నా మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నాడా అనుకుంటున్న పరం చెయ్యి పట్టుకుని ఏమైంది నాన్న అని అడిగాడు ఆ అబ్బాయి. తనని చూసి ఏం లేదు నాన్న, నువ్వు రెస్ట్ తీసుకో, నేను మనోళ్ళకి చెప్పి ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందో కనుక్కుంటాను అన్నాడు పరం. అమ్మయ్యా, ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకుని అలాగే నాన్న అంటూ అమాయకంగా చెప్పి కళ్ళు మూసుకున్నాడు ఆ అబ్బాయి. ఇక్కడ దీర్ఘ ఆలోచనలో ఉన్న స్నేహ దగ్గరికి వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టి పక్కన కూర్చున్నాడు ప్రశాంత్. ప్రశాంత్ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి మళ్ళీ ఆలోచనలో పడిపోయింది స్నేహ. ఏమైంది మిర్చి, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఇంటికి ఏ కలర్ పెయింట్ వేయాలా అనా అన్నాడు ప్రశాంత్ స్నేహాన్ని చూసి. మీకు ఈ మధ్య ప్రతిదీ జోక్ అయిపోయింది హిట్లర్, నాకెందుకో అంతా బాగానే ఉన్నా ఏదో జరగబోతోంది అనిపిస్తోంది అంది స్నేహ. ఎందుకలా అని అడిగాడు ప్రశాంత్. తెలియట్లేదు అంది స్నేహ డల్గా. మన స్నేహ భయపడుతున్నట్టు ఏదైనా జరగబోతుందా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.